Phone Tapping కేసులో కీలక సూత్రధారి అని ఆరోపణలు ఎదుర్కొంటున్న SIB మాజీ చీఫ్ ప్రభాకర్ రావు ఇప్పట్లో భారత్కు వచ్చే సూచనలు కనిపించడం లేదు. ఆరోగ్యం బాగాలేదని, కుదుటపడ్డ తర్వాత వచ్చి అన్ని విషయాలు చెబుతానని పోలీసులకు ఆయన లేఖ రాశారు. మరోవైపు నిందితుల బెయిల్ పిటిషన్స్పై ఇవాళ తీర్పు ఇవ్వనుంది నాంపల్లి కోర్టు. రాష్ట్రంలోనే సంచలనం కలిగించిన Phone Tapping వ్యవహారంలో మరో కీలక పరిణామం. ఈ కేసులో ప్రధాన నిందితుడిగా ఆరోపణలు ఎదుర్కొంటున్న SIB మాజీ చీఫ్ ప్రభాకర్ రావు పోలీసులకు రాసిన లేఖ ఆలస్యంగా వెలుగులోకొచ్చింది. జూన్ ఇరవై ఆరున తాను ఇండియాకు రావాల్సి ఉందని, కానీ ఆరోగ్యం బాగాలేకపోవడంతో అమెరికాలో ఉండిపోవాల్సి ఉండిపోవాల్సి వచ్చిందని ఆయన లేఖలో పేర్కొన్నారు. క్యాన్సర్తో పాటు గుండె సంబంధమైన వ్యాధులతో బాధపడుతున్నానని, అమెరికా వైద్యుల సూచన మేరకు అక్కడే ఉండి ట్రీట్మెంట్ చేయించుకుంటున్నానని లెటర్లో ప్రస్తావించారు. Phone Tapping కేసుతో ఎలాంటి సంబంధం లేదని చెప్పుకొచ్చారు. తనపై అసత్యమైన ఆరోపణలు చేస్తున్నారని, ఎక్కడా కూడా ఇల్లీగల్ పనులు చేయలేదని లేఖలో రాశారు. దర్యాప్తునకు సహకరించేందుకు సిద్ధంగా ఉన్నానని లెటర్లో తెలిపారు. ఇండియాకు వచ్చే వరకు టెలికాన్ఫరెన్స్ ద్వారా లేదా మెయిల్ ద్వారా పూర్తి సమాచారాన్ని అందించేందుకు సిద్ధంగా ఉన్నానని స్పష్టం చేశారు. తాను క్రమశిక్షణ గల ఓ పోలీస్ అధికారినని, ఎక్కడికి తప్పించుకుపోయే పారిపోయే పరిస్థితి లేదని వివరణ ఇచ్చారు. ఆరోగ్యం కుదుటపడ్డ తర్వాత ఇండియాకు వస్తానని లేఖలో తెలియజేశారు. పోలీసుల ముందు హాజరై అన్ని ప్రశ్నలకు సమాధానం చెబుతానని స్పష్టం చేశారు ప్రభాకర్ రావు.